హలో ఫ్రెండ్స్, ఈసారి వచ్చిన అగ్నివీర్ నోటిఫికేషన్ లో చాలా చాలా చేంజెస్ అనేది మనం గమనిస్తున్నాం అనమాట. ఫిజికల్ పరంగా కావచ్చు, ఎగ్జామినేషన్ పరంగా కావచ్చు, ఎగ్జామినేషన్ ప్యాటర్న్స్ పరంగా కావచ్చు, రైట్? ఇక నెగటివ్ మార్క్స్ సంబంధించి కావచ్చు, అండ్ ఎగ్జామినేషన్ యొక్క లాంగ్వేజ్ గురించి కావచ్చు. ఈ యొక్క చేంజెస్ అనేది చాలా ఎక్కువగా మనం ఈ నోటిఫికేషన్ లోనే గమనిస్తున్నాం. అండ్ ఫైనల్ గా ఈ యొక్క వీడియో చేయాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈసారి కట్ ఆఫ్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఒకవేళ కట్ ఆఫ్ లెవెల్స్ హైగా ఉంటే వాటి యొక్క కారణాలు ఏ విధంగా ఉంటాయి, అండ్ ఈసారి యొక్క వేకెన్సీస్ ఏ విధంగా మనకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది మీకు చేస్తానండి. ఓకే, ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సైనిక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్ లో సైనిక యాప్ యొక్క లింక్ అనేది ఇస్తాను, దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఫ్రీ కాంటెంట్ కావచ్చు, కోర్సెస్ పరంగా, ప్రైసెస్ పరంగా మీకు కాంటెంట్ కావచ్చు, వేరే లెవెల్లో మీకు కాంటెంట్ అనేది అందిస్తాం మనకు డిఫెన్స్ సంబంధించి. ఓకేనా గైస్? సో ఎక్కువ లేట్ చేయకుండా చూద్దామండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు ఇక్కడ గమనించాల్సిన విషయం, ఇది అఫీషియల్ నోటిఫికేషన్ నుంచే తీసుకొని వచ్చింది. ఫస్ట్ డౌట్, చాలా మంది సార్ ఎగ్జామ్ ఈసారి తెలుగులో ఉంటుందా అనేది ఒకటి. అబ్వియస్లీ చూడండి, ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారానే మనం తీసింది ఏంటంటే ఇక్కడ చాప్టర్ నెంబర్ 20 లేదా 21 అట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి, అన్ని exams common entrance examination will be conducted in 13 languages. Like చూడండి, మనకు వేరే ఎస్ఎస్సి కావచ్చు, ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఇవన్నీ వచ్చేసి ఎంటీఎస్ కావచ్చు. ఇప్పుడు ఇంగ్లీషు తెలుగు రెండింట్లో వస్తున్నాయి. ఈవెన్ రైల్వేస్ కి సంబంధించింది కావచ్చు, తెలుగులో కూడా వస్తున్నాయి, రైట్? సో అలాగే అంటే ఎందుకు కారణము, రూరల్ ఏరియా పీపుల్ ని ఎంకరేజ్ చేసేదానికి. ఫస్ట్ థింగ్ ఏంటి, నార్త్ ఇండియాలో ఫస్ట్ ఇంగ్లీష్ హిందీ వస్తుండే అండి, ఇంగ్లీష్ హిందీ వస్తుండే. సో చాలా మంది 80% ఆఫ్ the people మన సైడ్ చూసుకుంటే, మరోలా అనుకోవద్దు సార్ ఏం మాకు ఇంగ్లీష్ రాదా, మాకు చేత కాదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. చాలా మంది ఏంటంటే కొన్ని కొన్ని పదాల పేర్లు రాసేదాన్ని కూడా చేత కాదు, రైట్? సో ఇక్కడ ఇంగ్లీష్ లో చదవాలి, ఇంగ్లీష్ లో ఎగ్జామ్ రాయాలి, ఈవెన్ మ్యాథ్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సైన్స్ కావచ్చు, కొంచెం అండర్స్టాండింగ్ లెవెల్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే రూరల్ ఏరియాస్ నుంచి వచ్చిన పిల్లలే ఎక్కువగా ఉంటారు. 90% రూరల్ పిల్లలే ఎక్కువగా ఉంటారు, అవునా కదా చెప్పండి. సో ఎస్ఎస్సి వాళ్ళు ఏం చేశారు, తెలుగులో కూడా రాసుకోవచ్చు, రీజనల్ లాంగ్వేజ్ లో కూడా రాసుకోవచ్చు. అంటే టు ఎంకరేజ్ దెమ్, అంటే కొంచెం కాంపిటేటివ్నెస్ పెంచేదానికి, వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం ఇచ్చేదానికి. ఎందుకంటే నార్త్ వర్సెస్ సౌత్ అయిపోయింది కదా ముందు, బట్ ఇప్పుడు ప్రాబ్లమే లేదు. ఇప్పుడు మీకు తెలుగులో కూడా ఎగ్జామినేషన్ ఉంటుంది. ఏ ట్రేడ్ అయినా సరే తెలుగులో కూడా ఎగ్జామినేషన్ 100% ఉంటుంది, 100%. ఎందుకంటే నువ్వు అఫీషియల్ నోటిఫికేషన్ లో ఇచ్చారు, తెలుగులో ఉంటుంది అనమాట. దీని ద్వారా ఏమైతుంది, కట్ ఆఫ్ ఏమైతుంది అనేది కూడా నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చూస్తాను. బిఫోర్ that వచ్చేసి తెలుగులో ఎగ్జామ్ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మనకు నెగటివ్ మార్కులు మెన్షన్ చేయలేదండి.
నెగటివ్ మార్క్స్ మెన్షన్ చేయలేదు, అంటే there is no negative marks అన్నట్టు. ముందు నెగటివ్ మార్క్స్ ఉండే కదా, బట్ ఇక్కడ నెగటివ్ మార్క్స్ మెన్షన్ చేయలేదు. అది మనకి ఇంటెన్షనల్ గా తీసేశారో, వద్దు అనుకునే తీసేశారో, లేదంటే ఆ పర్టికులర్ పాయింట్ బై మిస్టేక్ ఏమైనా పెట్టలేదో మనకు క్లారిటీ లేదు. ఎందుకంటే నార్మలైజేషన్ అనేది మెన్షన్ చేశాడు. నార్మలైజేషన్ పేపర్ హార్డ్ ఈజీని బట్టి మీకు మార్కులు యాడ్ అవుతాయి తగ్గుతాయి అన్నట్టుగా. బట్ వన్స్ నార్మలైజేషన్ ఉంది అంటే negative marks 99% chances are there, negative marks ఇవ్వాలి, బట్ ఇవ్వలేదు ఇక్కడ. బట్ ఇంటెన్షనల్ గా తీసేసినట్టున్నారు, వద్దులే అనుకునే తీసేసినట్టున్నారు. ఒకవేళ ఏదైనా మర్చిపోయారు, లేదంటే మెన్షన్ చేయడం మర్చిపోయారు అంటే తర్వాత అడెండమ్ అని కొత్త మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రా దీని తర్వాత ఏదైనా చిన్న నోటీస్ వచ్చి నెగటివ్ మార్క్స్ కూడా ఉన్నాయనేసి అలా కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. Right, as of now negative mark లేదు. రైట్, అట్లనే మనము 100% నెగటివ్ మార్క్ ఇంకా రాదు అని చెప్పలేము కూడా, ఎందుకంటే అడెండమ్ ద్వారా ఈ యొక్క పాయింట్ యాడ్ చేసేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. యాజ్ ఆఫ్ నో అయితే నెగటివ్ మార్కు లేదు అండి. మీరు అన్నిటికీ అన్ని అటెంప్ట్ చేసుకొని రావచ్చు. దీని ద్వారా కూడా కాంపిటీషన్ పెరిగేదానికి ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. కట్ ఆఫ్ పెరిగేదానికి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. రైట్, ఒకవేళ మీరు మార్క్ ఫర్ రివ్యూ అని మార్కులు క్వశ్చన్లు పెట్టినా కూడా మీకు మార్క్స్ కన్సిడర్ చేస్తుంది అనమాట. తప్పు అయితే తప్పు, రైట్ అయితే రైట్. ఇది మనకు అఫీషియల్ గా మనకు ఎగ్జామినేషన్ తెలుగులో ఉంటుందని నోటిఫికేషన్ లోనే ఇచ్చారు. నెగటివ్ మార్కులు లేదని ప్రస్తుతానికి నోటిఫికేషన్ లో ఇచ్చారు. రైట్, అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అండి, ప్రతి ఒక్కరు ఎవరైతే అగ్నివీరు ఏ ట్రేడ్ కైనా అప్లై చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు, సార్ ఇక్కడ కాంపిటీషన్ లెవెల్ ఏ విధంగా ఉంటుంది, రైట్, కాంపిటీషన్ సో లెవెల్ ఏ విధంగా ఉంటుంది, కాంపిటీషన్ లెవెల్ ఏ విధంగా ఉంటుంది అని అంటే ఈసారి కాంపిటీషన్ ఎక్కువగా ఉండాలనేసి ఇలాంటి రిఫార్మ్స్ అన్ని తీసుకొని వచ్చారు. గమనించాల్సిన విషయం ఒకటి, తెలుగులో ఎగ్జామ్ రాయడము, రెండోది వచ్చేసి నెగటివ్ మార్క్స్ తీసేయడము, మూడోది వచ్చేసి మనకు a candidate can apply for any two post. ఒకవేళ మీ క్వాలిఫికేషన్ నీకు ఎలిజిబిలిటీ ఉంది అంటే రెండు పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. నువ్వు టెక్నికల్ కి అప్లై చేస్తున్నావు, you can apply for GD. నువ్వు జీడీకి అప్లై చేస్తున్నావు, you can apply for trade man also. ఒకవేళ జీడీకి అప్లై చేస్తున్నావు, నువ్వు టెక్నికల్ క్వాలిఫికేషన్ ఫుల్ఫిల్ చేస్తున్నావు, నువ్వు టెక్నికల్ కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, నువ్వు అప్లై చేసుకోవచ్చు అనమాట. కాంపిటీషన్ పెరుగుతుంది, కాంపిటీషన్ లెవెల్ హైగా ఉంటుంది. ఈ విషయాన్ని ఒకటి గమనించాలి. ఈ వీడియో అనేది మీకు అందరికీ చాలా చాలా ముఖ్యం, చాలా ఇంపార్టెంట్. సో that ఇలాంటి ఇన్పుట్స్ కింద మీకు తెలిసాయంటే మీ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ లో మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి. ముందు లెక్కన ఏదో ఎగ్జామ్ ఊరికి అటు తూతు మేము అలాగే రాసాము, 17 వచ్చినాయి, 18 మార్కులు ఎగ్జామ్స్ రాసాము, ఒక 30 మార్కులే వచ్చాయి, 25 మార్కులే వచ్చాయి అంటే తీసుకునే వాళ్ళు.
తీసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ఈసారి ఆ పప్పులు ఉడకవండి, గమనించాలి. ఎందుకంటే ఫ్యాక్టర్స్ చాలా డిపెండ్ అయి ఉన్నాయి. ఎవరైతే third board physical third board fourth board లో కొట్టినారో వాళ్ళు కూడా నీకు కాంపిటీషన్ లో ఉంటారండి, రైట్? ముందు ఏ విధంగా ఉండే, నీకు యావరేజ్ గా ఎగ్జామ్స్ రాసినా కూడా ఒక 25 క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టినా కూడా నువ్వు ఫస్ట్ బోర్డు సెకండ్ బోర్డు కొడితే ఇంకా నీకు జాబ్ వస్తుంది కన్ఫర్మ్ అనిపిస్తుంది, రైట్? ఇప్పుడు సేమ్ 25 మార్కులు కొట్టి, సేమ్ 25 మార్కులు కొట్టి నువ్వు ఫస్ట్ బోర్డా లేదంటే సెకండ్ బోర్డు వచ్చినా కూడా నీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ కొంచెం డౌట్ఫుల్ గానే ఉంటుంది. ఎందుకంటే థర్డ్ బోర్డు కొట్టాడు వాడు 40 క్వశ్చన్స్ కింద కరెక్ట్ పెట్టాడు అనుకో, నువ్వు ఈ కాంపిటీషన్ లో ఎక్కడ ఉంటావు? ఎందుకంటే ముందు ఏ విధంగా ఉండే ఫస్ట్ సెకండే ఉండే, థర్డ్ బోర్డు ఇట్లాంటి కాన్సెప్ట్ లేవు. ఎందుకంటే ఎక్కువ మంది బాగా చదివే వాళ్ళు పరిగెత్తలేరు. ఈ విషయం అంటే అందరికీ తెలిసిన ఫ్యాక్ట్, బాగా చదివే వాళ్ళు పరిగెత్తలేరు అనమాట, రైట్? సో ఇక్కడ ఇప్పుడు ఏమైతుంది, థర్డ్ బోర్డు లో కూడా బాగా చదివిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఈవెన్ ఫోర్త్ బోర్డు లో కూడా బాగా చదివిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు అనమాట. సో వాళ్ళు ఈజీగా మీకు కాంపిటీషన్ రావడం జరుగుతుంది ఎవరైతే ఫస్ట్ సెకండ్ బోర్డు లో ఉంటారు. సో ఆటోమేటిక్ గా మీకు అల్టిమేట్ గా ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎగ్జామే మీకు deciding factor, 90% deciding factor exam లో మీరు వచ్చే మార్కులేనండి, రైట్? సో అందుకే కట్ ఆఫ్ లెవెల్స్ అనేది మీకు ప్రాపర్ గానే ఎక్కువగానే ఉంటాయి ఈసారి, గమనించాలి. ఇంకా ఫ్యాక్టర్స్ చెప్తాను. ఒకటి, ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది, ఎందుకంటే రెండు అప్లికేషన్స్ వేసేదానికి అవకాశం ఉంది, రైట్? సో దీని తర్వాత మాట్లాడుకుంటే ఒకసారి ఫస్ట్ వేకెన్సీస్ గురించి తెలుసుకుందాం. ఒకసారి ఫస్ట్ వేకెన్సీస్ వివరాల గురించి మనం కాస్త తెలుసుకుందాం, ఎన్ని ఉండొచ్చు అనేసి, రైట్? సో యాజ్ యూజువల్ గా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఇది థర్డ్ ఇయర్, ఫోర్త్ అగ్నివీర్ అనుకుంటా సెలక్షన్స్. సో అబ్వియస్లీ ఇక్కడ మనకు 60,000 ప్లస్ ముందు నుంచి చాలా ఛానల్స్ చెప్పుకుంటానే వస్తున్నాయి అండ్ చాలా వరకు ఇన్పుట్స్ వస్తున్నాయి. 60,000 ప్లస్ వేకెన్సీసే ఉంటాయి. ఇన్ని వేకెన్సీస్ నువ్వు ఫిలప్ చేసుకునే దానికి ఆటోమేటిక్ గా కాంపిటీషన్ లెవెల్ అనేది పెంచుకోవాలి, రైట్? ఫస్ట్ థింగ్ కాంపిటీషన్ పెంచుకోవాలి, కాంపిటీషన్ పెంచుకోవాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అగ్నివీరే కదా అనే కాన్సెప్ట్ లో ఉండి అప్లై చేసుకోని వాళ్ళు చాలా మంది ఉంటారు, రైట్? సో ఇప్పుడు కాంపిటీషన్ పెంచే దానికోసం తెలుగు లాంగ్వేజ్ లో ఎగ్జామ్స్ రాయపోయడము, నెగటివ్ తీసేయడము, ప్లస్ ఒక పోస్టుకు రెండు ఇద్దరు అప్లై చేసుకోవడము, అండ్ కొత్తగా చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ కొన్ని పాలసీస్ చేంజ్ చేసే అవకాశాలు ఫ్యూచర్ లో అంటే దగ్గరలోనే ఉంటాయి. లైక్ సెలవు గురించి కావచ్చు, పేమెంట్స్ గురించి కావచ్చు, లేదంటే పర్మనెంట్ చేసే వాళ్ళ కాన్సెప్ట్ మీద గురించి కావచ్చు. ఇవన్నీ కాస్త మనకు అగ్నివీర్కి సంబంధించి కూడా ఎక్కడో ఒక చోట ఊరట తీసుకొని వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ మంది కొంచెం అగ్నివీర్ కూడా ఎక్కువ మంది అప్లికేషన్ వేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, కాంపిటీషన్ పెరుగుతుందండి, రైట్? సో ఇక్కడ కట్ ఆఫ్ హై లెవెల్స్ వచ్చేదానికి అవకాశం ఏంటంటే టెక్నికల్ పీపుల్ జీడీకి రాస్తారు, జీడీ పీపుల్ టెక్నికల్ కి రాస్తారు. ఫస్ట్ కట్ ఆఫ్ రాసేదానికి ఏంటంటే టెక్నికల్ అంటే ఎవరైనా సరే టెక్నికల్ జీడీకి ఇద్దరికి రెండింటికి అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంది. ఇది ఒక పాయింట్, కట్ ఆఫ్ ఎందుకు ఎక్కువ పెరుగుతుంది అనేసి, రైట్? రెండో పరంగా తీసుకుంటే మనకు రన్నింగ్ గ్రూప్స్ 4 ఇచ్చాడు.
రన్నింగ్ గ్రూప్స్ 4 ఇచ్చాడు. నువ్వు ఫస్ట్ బోర్డ్ లో రాకపోయినా సెకండ్ బోర్డ్ లో వస్తుంది, సెకండ్ బోర్డ్ లో రాకపోయినా థర్డ్ బోర్డ్ లో వస్తుంది. ఇప్పుడు థర్డ్ బోర్డ్ లో వచ్చి వాడికి 36 మార్కులే వచ్చి ఎగ్జామ్ లో వాడికి 80 మార్క్స్ వచ్చాయి అనుకోండి, 80 మార్క్స్ 84 45 పెట్టాడు అనుకుందాం, అంటే 40 పెట్టాడు అనుకుందాం. నువ్వు సెకండ్ బోర్డ్ లో వచ్చి నువ్వు 22, 23, 24 పెడితే నీ పప్పులు ఉడకవు, వాడు థర్డ్ బోర్డు వాడికే జాబ్ వస్తుంది, థర్డ్ బోర్డు వాడికే జాబ్ వస్తుంది. సో ఈ విధంగా కూడా ఏంటంటే మీకు కాంపిటీషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకరి మీద ఒకరు ఖచ్చితంగా మనము నమ్ముకోవాల్సిన విషయం అనమాట, రైట్? కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుంది, ఇది ఒక పాయింట్ అనమాట, రైట్? సో నెక్స్ట్ గురించి మనం తీసుకుంటే అతి అతి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిందంటే ఎగ్జామినేషన్ మనకి ఇచ్చే టైం గురించి. Earlier 1.5 month to 2 months మనకు అవకాశం ఇచ్చాడు. అరే భయ్ నువ్వు అప్లై చేసుకో, అప్లై చేసుకున్న ఒక 1-2 మంత్స్ లోపల మీకు ఎగ్జామ్ ఉంటుంది అనేసి. బట్ ఈసారి అలా కాదండి. ఈసారి 3 నెలలు బరాబర్, ఇంకా ఎక్కువే, మేబీ ఇంకొక 10 డేస్ ఎక్కువ పెరిగితే పెరగచ్చు, లేదంటే 90 to 100 days బరాబర్ మీకు ఎగ్జామ్ రాసుకునేదానికి, ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేదానికి అవకాశం ఇస్తాడు. Limited syllabus, out of syllabus ఏముండదు, సేమ్ సిలబస్, రైట్? సో ఆ సిలబస్ ఏంటి, ఏ విధంగా నేను కవర్ చేసుకోవచ్చు మీరు సిలబస్, అండ్ సైనిక నుంచి మీకు ఇచ్చే బంపర్ ఆఫర్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలోనే తెలియజేస్తాను. ఈ 3 నెలలు ప్రాపర్ గా చదివితే sir cut off levels and ఖచ్చితంగా ప్రతి పిల్లోడు మార్క్స్, యావరేజ్ మార్క్స్ కనీసం అంటే కనీసం ఒక 5 నుంచి 10 యావరేజ్ మార్క్స్ పెరుగుతాయి. ఆబ్వియస్లీ 5 నుంచి 10 కట్ ఆఫ్ మార్కులు ఎగ్జామినేషన్ లో మీకు పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించాలి, భయపెట్టట్లేదు, I'm telling that fact, right? So 3 నెలలు టైం ఇచ్చాడు ప్రిపేర్ అయ్యేదానికి ప్రాపర్ గా. అండ్ మోర్ ఓవర్ వచ్చి సిలబస్ లిమిటెడ్, ప్రాపర్ గా ప్రిపేర్ అయితే మాత్రం కట్ ఆఫ్ లెవెల్స్ హైగా ఎందుకు పోవు చెప్పండి, 3 నెలల టైం ఉంది, రైట్? దీని తర్వాత ఇంకో విషయం మాట్లాడుకోవాలంటే మనకు లాంగ్వేజ్ తెలుగులోనే ఇచ్చాడు కాబట్టి అండర్స్టాండింగ్ లెవెల్లో ప్రాబ్లం ఉండదు. ఇంగ్లీష్ లో చాలా మందికి అండర్స్టాండింగ్ లెవెల్లో ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ రాసుకోలేరు. ఎందుకంటే నేను కూడా చూసా చాలా మంది గూగుల్ లెన్స్ పెట్టి దాన్ని తెలుగులోకి కన్వర్ట్ చేసుకొని ప్రాబ్లమ్స్ ను మళ్ళీ ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళు. ఈ ఫ్యాక్ట్ అందరికి తెలిసిందే, మీరు ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారో అట్లా తెలియదు కానీ బట్ అండర్స్టాండింగ్ లెవెల్ ఇంగ్లీష్ అయితే ప్రాబ్లం అయ్యేది. బట్ ఇప్పుడు తెలుగు కదా, ప్రాబ్లమే లేదు, ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వచ్చు, మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే తెలుగులో ఏడసారి ప్రిపేర్ అయ్యేది అనేది మీకు ఒక అతిపెద్ద క్వశ్చన్ మార్క్. దానికి కూడా సమాధానం నేను తీసుకొని వస్తున్నాను. మన సైనిక యాప్ నుంచి ఒక బెస్ట్ బుక్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అది ఈ వీడియోలోనే ఎట్లా ఎప్పుడు రిలీజ్ చేస్తాననేది కూడా నేను తెలియజేస్తానండి, ఓకేనా? సో ఇప్పుడు తెలుగు లాంగ్వేజ్, ఇంకొకటి వచ్చేసి పాలసీస్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, లీవ్స్ గురించి కావచ్చు, పేమెంట్స్ గురించి కావచ్చు, ఆ 50% చేసే దాని గురించి కావచ్చు, అండ్ కమింగ్ ఇయర్స్ లో టెక్నికల్ వాటి మీద ఏదైనా కొంచెం అడ్వాంటేజ్ తీసుకొని వచ్చే విధంగా ఏదైనా చేయొచ్చు. సో ఇలాంటి కొన్ని పాలసీస్ చేస్తాము, నియర్ ఫ్యూచర్ లో వాటిని రివ్యూ చేస్తాము అనేసి already chief of army staff చెప్పారు కాబట్టి సో ఇవన్నీ కలుపుకొని ఈసారి అప్లికేషన్స్ కాంపిటీషన్ పెరిగేదానికి అవకాశం 110% ఉంది. లేదు సార్ అప్లికేషన్స్ పెరగవు, అగ్నివీరే ఇది కాదు అది కాదు అంటే కాదండి. ఇప్పుడు వేవ్ అనేది కొంచెం తేడా వచ్చింది, కొంచెం పాజిటివ్ సైడ్ వెళ్తుంది. ఖచ్చితంగా అప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి ఈసారి. ప్రతి ఇయర్ కనీసం అంటే 4 నుంచి 5 వేల అప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి, కాంపిటీషన్ పెరుగుతుంది. కట్ ఆఫ్ అనేది obviously examination level cut off పెరుగుతుంది. ఇప్పుడు ఫోకస్ చేయాల్సింది ఎక్కువ మంది రన్నింగ్ మీద కాదు. రన్నింగ్ మళ్ళీ ఎప్పుడు తర్వాత ఉంటుందో మనకు క్లారిటీ లేదు. ఇప్పుడు ఫోకస్ చేయాల్సింది ఎగ్జామినేషన్ మీద. ఎగ్జామినేషన్ మీద అత్యధికంగా మీరు ఫోకస్ చేయాల్సింది అనమాట, రైట్? సో ఇక్కడ సైనిక యాప్ తరపు నుంచి లైవ్ బ్యాచ్, కంప్లీట్ గా లైవ్ బ్యాచ్ అనేది మీకు లాంచ్ చేయడం జరుగుతుంది, రైట్? అగ్నివీర్ జీడీకి ట్రేడ్మెన్ కు, జీడీకి ట్రేడ్మెన్ కు, ఇక టెక్నికల్ వాళ్ళకు కూడా త్వరలోనే లాంచ్ చేస్తామండి. Agniveer లైవ్ బ్యాచ్ సైనిక యాప్ లో, దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది 21 మార్చ్ అనేది ఫస్ట్ ముహూర్తం డేట్ అన్నమాట. ఈ రోజు మేము 21 మార్చ్ కు ఈ యొక్క బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. డైలీ 3 క్లాసెస్ ఉంటాయి, రైట్? సో తర్వాత మీరు ప్రాక్టీస్ సెషన్స్ కోసం మీకు పీడిఎఫ్లు ఇవ్వడం జరుగుతుంది. There after ఏదైతే నేను మీకు కోర్సులో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానో, రైట్, సపరేట్ గా బుక్ ఇవ్వడం జరుగుతుందండి తెలుగులో. తెలుగులో సపరేట్ గా బుక్ అంటే కోర్స్ ప్రైస్ కాదండి, course price just launching price just 499 కే నేను మీకు ఇస్తున్నాను. ముగ్గురు ఫ్యాకల్టీలు ఉంటారు, నాతో పాటు ఇంకా ఇద్దరు ఫ్యాకల్టీలు, arithmetic separate, science separate and GK separate గా ఉంటారు అనమాట, రైట్? సో డైలీ 3 గంటల క్లాసెస్, కుదిరితే 4 గంటల క్లాసెస్ మీకు లైవ్ క్లాసెస్ సైనిక యాప్ లో ఇచ్చేదానికి just for 499 initial launching offer first 2 days కోసమే ఈ లాంచింగ్ ఆఫర్ ఉంటుంది అనమాట, రైట్? సో రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ నెంబర్ కు ఫోన్ చేసి 9000760570 కు ఫోన్ చేసి మీ నెంబర్ జస్ట్ రిజిస్టర్ చేసుకోండి ఈ కోర్స్ కోసం జస్ట్, రైట్? సో ఇక్కడ ఏ విధంగా మీకు కోర్సులో మీకు కాంటెంట్ ఇస్తున్నాం, ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నాం అనేది కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు తీసుకుంటున్నారో, ఆల్రెడీ తీసుకున్నారో మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఆల్రెడీ ఒకసారి పే చేశారు చాలు. ఈ యొక్క ఒకసారి పే చేసిన దానికోసమే నేను మీకు ఈ కోర్సుకు కూడా, ఈ లైవ్ క్లాసెస్ కోర్సు కూడా యాక్సెస్ ఇస్తాను. మీరు వరీ అవ్వాల్సిన అవసరమే లేదు, రైట్? సో ఈ డౌట్ కూడా మీకు క్లారిటీ ఉండాలి. తెలుగులో కోర్సు ఉంటుంది, అట్లాంటి కంప్లీట్ తెలుగులో కాకుండా ఇంగ్లీష్ పదాలు కూడా చెప్తాము. దాని తర్వాత సబ్జెక్ట్ వైజ్ క్లాసెస్ ఉంటాయండి, సబ్జెక్ట్ వైజ్ క్లాసెస్ ఉంటాయి. తర్వాత టెస్ట్ సిరీస్ కూడా మీకు తెలుగులోనే కన్వర్ట్ చేసి ఇస్తాము, రైట్? వన్ లైనర్ క్వశ్చన్స్ దాదాపుగా ఒక 4000 అప్రాక్సిమేట్ ఒక 4000 క్వశ్చన్స్, వన్ లైనర్ క్వశ్చన్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడమో లేదంటే పీడిఎఫ్ రూపంలోనే మీకు అందజేస్తాం. సబ్జెక్ట్ వైజ్ గా ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్ గా ఉంటాయి అనమాట, right? Doubt classes as usual గా లైవ్ నడిపించేటప్పుడు డౌట్ క్లాసెస్ ఎలాగో 100% కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఓవరాల్ గా ఏదైతే మీకు కోర్స్ ఇస్తున్నానో ఏదైతే కోర్స్ ఇస్తున్నానో జీడీకి అండ్ ట్రేడ్మెన్ ప్రస్తుతానికైతే నేను కోర్స్ లాంచ్ చేస్తున్నాను. టెక్నికల్ కూడా అది త్వరలోనే లాంచ్ చేస్తామన్నమాట. 21వ తారీఖు కోర్స్ లాంచ్ చేస్తాను. ఏదైతే నేను కోర్స్ ఇస్తున్నా దానికి సపరేట్ బుక్ అనేది ఒకటి ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ సపరేట్ బుక్ సపరేట్ గానే మీరు పర్చేజ్ చేసుకోవాల్సి వస్తుంది, రైట్? సో ఇలాంటి ఒకటి a perfect book for Agniveer by Sainika app, Sainika app ద్వారా ఈ యొక్క బుక్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బుక్ అనేది మీకు తెలుగులో ఉంటుందండి, రైట్? అర్థం చేసుకోవాల్సిన విషయము, బుక్ వచ్చేసి తెలుగులో ఉంటుంది, తెలుగులో బుక్ ఉంటుంది. ఇందులో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలా, రైట్? సో ఇందులో మెయిన్ కాంటెంట్ సబ్జెక్ట్ అర్థమెటిక్, రీజనింగ్ కావచ్చు, తర్వాత జీకే కావచ్చు, జిఎస్ కావచ్చు, వీటి సబ్జెక్ట్ కాంటెంట్ తో పాటు దాదాపుగా ఒక 10 నుంచి లేదా 20 టెస్ట్ సిరీస్ లో విత్ ఆన్సర్స్ మీకు ప్రొవైడ్ చేస్తూ, ఇందులో కూడా దాదాపుగా ఒక 5000 వన్ లైనర్ క్వశ్చన్స్, ఇవే చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒకసారి మీ సబ్జెక్ట్ చదువుకున్న తర్వాత ఈ వన్ లైనర్ క్వశ్చన్స్ చదువుకుని దాని తర్వాత టెస్ట్ సిరీస్ మీరు అటెండ్ చేసుకుంటారు, రైట్? ఈ వన్ లైనర్ క్వశ్చన్స్ తో పాటు ఒక మంచి బుక్, చాలా మంచి బుక్ క్రియేట్ చేసి అండ్ అర్థమెటిక్ రీజనింగ్ కూడా ఇందులో ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. మీకు హోంవర్క్ చేసుకునేదానికి క్వశ్చన్స్ ఎక్స్ట్రా ఉంటాయి. సో ఈ విధంగా ఒక క్లారిటీగా చాలా పర్ఫెక్ట్ గా బుక్ అనేది మేము రిలీజ్ చేయబోతున్నాం. ఒక 10-15 డేస్ లో ఈ బుక్ రిలీజ్ చేస్తామండి. ఎప్పుడు రిలీజ్ చేస్తామంటే డేట్ కూడా అతి త్వరలోనే నేను తెలియజేస్తాను. తెలుగులో ఉంటుంది. తెలుగు పీపుల్ కి, ఆంధ్ర తెలంగాణ వాళ్లకు ఈ బుక్ అనేది పర్ఫెక్ట్ గా మీకు యూజ్ అవుతుంది, సెట్ అవుతుంది. ఈ బుక్ ప్రైస్ కూడా నేను త్వరలోనే తెలియజేస్తానండి. చాలా వండర్ఫుల్ గా యూజ్ అవుతుందండి. ఓకేనా గైస్? సో మీకు wish you all the best. ఎవరైతే అగ్నివీర్ ప్రిపేర్ అవుతున్నారో అప్లికేషన్ వేసుకోండి. అప్లికేషన్ వేసుకొని మీరు ప్రిపరేషన్ అనేది మీరు ఒక స్టార్ట్ చేసుకోండి గైస్, రైట్? సో ఈ రోజు కోర్సు తీసుకున్న వాళ్ళకు కూడా సైనిక యాప్ లో, రైట్, మీకు కూడా మీకు ఈ యొక్క కోర్సు ఆఫర్, ఈ యొక్క కోర్సు యాక్సెస్ అనేది ఉంటుంది. ఈ రోజు హోలీ 40 అని మీకు హోలీ 40 అనే కూపన్ కూడా అవైలబుల్ గా ఉంది, రైట్? మీకు ఈ రోజు కోర్సు తీసుకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ కోర్సులో వాళ్ళు కూడా మీకు ఈ యొక్క బ్యాచ్ అనేది, లైవ్ బ్యాచ్ అనేది ఫ్రీగానే ఉంటుంది, లైవ్ బ్యాచ్ ఫ్రీగా ఉంటుంది. ఓకేనా guys? Already pre recorded classes course అనేది ఎలాగో మీకు. Okay, so wish you all the best. ఎవరైతే అగ్నివీర్ ప్రిపేర్ అవుతున్నారో ఏ డౌట్ ఉన్నా కూడా మళ్ళీ నేను రెగ్యులర్ గా క్లాసెస్ అనేది చేయడం జరుగుతుంది. Thank you, thank you very much. త్వరగా అప్లికేషన్స్ ఫిల్అప్ చేసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి గైస్.